బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆశయ సాధన సంఘం నిర్వహిస్తున్న జ్ఞానమాల కార్యక్రమానికి మరి గౌరవనీయులు పెద్దలు, మరి ఈ గ్రామ యువతకే ఒక ఆదర్శంగా నిలిచిన మహానుభావుడు శ్రీ రాపోలు రాములు గారు మరి ఈ అంబేద్కర్ను నిర్మాణం కోసం కూడా ఆరు నిమిషాలు కృషి చేసిన మహానుభావుడు ఆరు ఆయన. మరి ఈరోజు ఆయనకు చిన్న డాక్టరేట్ అవార్డు వచ్చినందుకు మరి ఈరోజు మేము ప్రతి ఆదివారం మరి అంబేద్కర్ గారికి మరి ఆయన చూపిన దారినే నడుస్తూ ప్రతి ఆదివారం అంబేద్కర్ గారికి పూలమాల వేసి మరి నివాళులు అర్పించే కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ వారంతో మూడు వందల పదకొండు ఆదివారాలుగా మరి కంటిన్యూగా నిర్వహిస్తున్నా మరి ఆయన పూర్తి తీసుకొని మేము ఇది చేస్తున్నాం. దయచేసి మీరంతా ఎక్కడున్నా ఏం చేసినా కూడా భారత రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరు పఠించినట్టయితే అందులో విషయాలు మనకు అర్థమైతే అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. భారత రాజ్యాంగాన్ని చదివితే చాలు, ఎందుకంటే లోకజ్ఞానం వస్తుందనే ఉద్దేశంతో ఇది నిర్వహిస్తున్నాం. దయచేసి ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున జై భీమ్, జై భారత్, జై అంబేద్కర్. మరి ఇప్పుడు మన ముఖ్య అతిథిగా విచ్చేసిన రాపోలు రాములు గారిని, మరి అదేవిధంగా ఎంఆర్పిఎస్ మేడ్చల్ జిల్లా అధ్యక్షులు ప్రణయ్ గారి ఈరోజు పుట్టినరోజు, వారికి కూడా బోడుప్పల్ గ్రామం తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
బోడుప్పల్ అంబేద్కర్ ఆశయ సాధన కమిటీ ఆధ్వర్యంలో ప్రతి వారం బాబాసాహెబ్ అంబేద్కర్కి పూలమాల జ్ఞానమాల పేరుతో ఈరోజు జరుపుతున్నందుకు, అందులో భాగంగా మరి దాదాపు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ప్రజా ఉద్యమాలకు వచ్చి నలభై సంవత్సరాలుగా సుదీర్ఘ రాజకీయ ప్రయాణంతో అనేక సామాజిక అంశాల మీద, సామాజిక సమస్యల మీద నిరంతరం పోరాడుతూ మరి త తను చేసినటువంటి సేవలకు గాను రీసెంట్గానే డాక్టరేట్ పట్టా పొందినటువంటి గౌరవనీయులు శ్రీ మరి రాపోలు రాములన్న గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎంతోమంది యువతకు ఆదర్శంగా నిలుస్తూ అనేక సమస్యల మీద పోరాడే తత్వాన్ని ఈ బోడుప్పల్ గ్రామంలో ఉన్నటువంటి మాదిగలతో పాటు ఈ చుట్టుముట్టు మేడ్చల్ నియోజకవర్గ ప్రాంతంలో అలాగే రాష్ట్రంలో అంబేద్ అంబేద్కర్ ఆశయాలకు అనుకూలంగా పనిచేస్తున్న క్రమంలో అనేక మంది యువతకు స్ఫూర్తిగా నిలుస్తూ అనేక కార్యక్రమాలు ఏ విధంగా ప్రజా ఉద్యమాలు నిర్మించాలి, ఏ విధంగా ప్రజా ఉద్యమాల నిర్మాణంలో యువత క్రియాశీలకంగా, ముఖ్యంగా దళిత యువత ఎట్లా భాగస్వామ్యం పంచుకోవాలని చెప్పి అనేక మందికి నేర్పించినటువంటి స్ఫూర్తినిచ్చినటువంటి గొప్ప వ్యక్తి రాపోలు రాములు గారికి మరొకసారి ఎంఆర్పిఎస్ జిల్లా కమిటీ పక్షాన డాక్టరేట్ పట్టా పొందినందుకు శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా ఎవరు వచ్చినా రాకపోయినా, ఎవరు భాగస్వామ్యం అయినా కాకపోయినా మూడు వందల పదకొ మూడు వందల పదకొండవ వారంగా కొనసాగింపుగా మరి అంబేద్కర్ ఆశయాలకు అనుకూలంగా పనిచేస్తున్నటువంటి గౌరవనీయులు తెలంగాణ ఉద్యమకారుడు నత్తి మైసన్న గారికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ప్రధానంగా బోడుప్పల్లో ఉన్నటువంటి మాదిగ యువతతో పాటు దళిత వర్గాల్లో ఉన్నటువంటి అందరికీ కూడా ఇందులో భాగస్వామ్యం అవుతున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మేడిపల్లి మండల అధ్యక్షుడు బండారు సాయి గారికి, బోడుప్పల్ కార్పొరేషన్ అధ్యక్షులు మైసగల శివన్న గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ.
బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని అంబేద్కర్ ఆశయ ఆశయ సాధన సంఘం ఆధ్వర్యంలో మూడు వందల పదకొండు వారాలుగా జ్ఞానమాల పేరిట ఆ మహనీయునికి మాల సమర్పించి భారత రాజ్యాంగాన్ని ప్రజలకు అర్థం కావాలనేటువంటి ఉద్దేశంతో ఆయన రాజ్యాంగాన్ని ప్రతి వారము చదివి వినిపించి ఆ మార్గంలో ప్రయాణించడానికి కృషి చేస్తున్నటువంటి అంబేద్కర్ సా సాధన సంఘం అధ్యక్షుడు నత్తి మైసయ్య గారికి, వారి బృందానికి, మరి నన్ను కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు మానవాళి మనుగడలో సమానమైన అవకాశాల కోసం సమానంగా జీవితాలు గడపాలనేటువంటి దాంతో అంతరాలు లేని సమాజం నిర్మాణం కావాలని, ఈ కుల వ్యవస్థ నిర్మూలించబడితేనే భారతదేశం యొక్క స్థితిగతులు బాగుపడతాయి అని చెప్పి ఆలోచించినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ విధంగా బాధ్యత వహించాలి, సమాజం పట్ల ఒక అవగాహన ఉండాలి, పేద ప్రజలకు హక్కుల కోసం నిరంతరం నా జీవితం అంతా కారంచేడు, నీరుకొండ, పదిరికుప్పం, చలకుర్తి, మరి అక్కడ జరిగినటువంటి దాడులకు వ్యతిరేకంగా కూడా ఇక్కడ నుంచి వందలాది మంది మరి యువత యువతనంతా కూడా కదిలించి దాన్ని నిరసనగా మనం నిలవడం జరిగింది.
కానీ ఇప్పుడు మనం అందరం కూడా ఆలోచన చేయాలి, రాబోయే రోజులు చాలా భయంకరంగా ఉన్నాయి. కాబట్టి మనం అందరం కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ, నాకు ఈ మధ్యకాలంలోనే మరి ఈ సుదీర్ఘ కాలం పాటు ఉన్నటువంటి గత సంవత్సరం క్రితం వాళ్ళు నా బయోడేటా తీసుకున్నారు. ఎప్పుడూ వాళ్ళు మొన్న డిక్లేర్ చేసినందుకు మరి అనేక మంది పిలిచి మాట్లాడుతూ ఉన్నారు. నాకు అది దాంతో ఇంకా నాకు బాధ్యత పెరిగింది. ఇంకా నేను ఏం చేయాలి, ఇంకా కొత్తగా ఏం చేస్తే బాగుంటుంది ఈ సమాజం కోసం. ఎందుకంటే ఎవరు శాశ్వతం కాదు, అనేక మంది త్యాగాల ఫలితంగానే ఇలా మనం ఇంత స్వేచ్ఛగా ఉండగలుగుతున్నాము. కాబట్టి మనం అందరం కూడా మంచి మార్గంలో నడిచి సాటి మనిషికి సహాయపడే విధంగా ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి అంబేద్కర్ సాధన సంఘం ఆధ్వర్యంలో జరిగి చేసినటువంటి ఈ చిరు సత్కారానికి జ్ఞానమాల కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రత్యేకంగా వారి కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తూ.